నమస్తే, welcome to cube TV. నేను మీ యాంకర్ చార్మి. ఈరోజు మనతో పాటు ప్రస్తుతం జ్యోతిష్య వాస్తు పండితులు, అలాగే దేవి ఉపాసకులు, ఆధ్యాత్మికవేత్త వేలూరి రవికిరణ్ శర్మ గురూజీ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఈ మధ్యకాలంలో ఎక్కువగా వినిపించేది ఏంటి అంటే సంతానలేమి సమస్య గురించి వింటూ ఉన్నాం. మరి ఈ క్రోధినామ సంవత్సరంలో ఈ సంతానలేమి సమస్య ఏమైనా తక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయా? మరి మొదటి రాశి అయిన మేషరాశి వారికి ఈ సంవత్సరం పిల్లలు పుట్టే అవకాశం ఏమైనా కనిపిస్తుందా గురుజీ?
ఖచ్చితంగా అమ్మ. ముందుగా అందరికీ కూడా ఈ యొక్క ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మేషరాశి అధిపతి కుజుడు. కుజుడు సంతాన కారకుడులో ఒకడు. ఎందుకంటే శుక్రుడు అన్యోన్యత కారకుడు. శుక్రుడు అన్యోన్యత ఎలాగో కుజుడు సంతాన కారకుడు. అందువల్ల వీరిద్దరు స్థానాలు బాగుంటే ఖచ్చితంగా సంతాన యోగం అనేది ఉంటుంది.
ఓకే.
అట్లాగే రాహు కేతువులు సర్పదోష కారకులు. సర్పదోషాలు ఉన్నా సరే సంతానం, సర్పం అంటే సుబ్రహ్మణ్య స్వరూపం. కుజుడు, రాహువు, కేతువు ముగ్గురు కూడా ఒక స్వరూపమే. కుజుడికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్య స్వామి, రాహుకేతువులకి సర్పం. అందువల్ల ఇటువంటి ఆ మూడు దోషాలు ఉంటే ఆ రాశి వారికి ఏ రాశిలో అయితే ఇబ్బందులు ఉన్నాయో వాటిని బట్టి సంతానం అనేది పుడతారు పుట్టరు అనే విషయాన్ని మనం ఖచ్చితంగా మనం తెలియజేయవచ్చు.
ఓకే.
అయితే ఈ మేషరాశి పరంగా చూసుకున్నట్లయితే సంతానం కలగడానికి ముఖ్య కారకుడైనటువంటి రాహువు ద్వాదశ స్థాన సంచారంలో ఉన్నాడు. ఆ ద్వాదశ స్థాన సంచారం వల్ల సంతాన యోగం కొంచెం తక్కువగా ఉంటుంది. అందువల్ల ఆ సంతాన సమస్య నుంచి వారు బయటపడాలి అంటే ఈ రాహుకి పరిహారం చేసుకోవడం, సర్పశాంతి పూజా కార్యక్రమం ఉంటుంది. ఆ పూజా కార్యక్రమం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళకి సంతానం కలుగుతుంది. ఒక ఫార్టీ పర్సెంట్ వరకు ఈ సంవత్సరం వారికి ఛాన్సెస్ ఉంటాయి. సిక్స్టీ పర్సెంట్ అయితే ప్రతికూల యోగాలే ఉన్నాయి. ఒకవేళ అటువంటి యోగాలను కల్పించుకోవాలంటే సర్పశాంతి పూజ చేసుకోవడం, ఐవీఎఫ్ ద్వారా సంతానం పొందే అవకాశం కూడా ఉంటుంది. దాని ద్వారా కూడా ఈ సంతానం పొందవచ్చు.